Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే హైప్ కూడా ఇవ్వండి. అయితే నిన్నటి వీడియో అయితే చాలామంది చూసినట్టు లేరండి, ఎందుకంటే నిన్న కార్తీక పౌర్ణమి, అందరూ ఉపవాసాలు అవి ఉంటారు. సో నిన్న వీడియో అయితే చాలామంది మిస్ అయ్యారనిపించింది, అంటే రెగ్యులర్గా చూసేవాళ్ళు కూడా. సో ఒకసారి ఇంకా ఎవరైనా నిన్నటి వ్లాగ్ చూడకపోతే ఒకసారి చూడండి. మంచి రెసిపీస్ అయితే షేర్ చేశాను, పిల్లలకి మంచి స్నాక్ రెసిపీస్ అయితే షేర్ చేశాను, మీకు బాగా యూజ్ అవుతుంది. సో నిన్నటి వ్లాగ్ చూడండి. అలాగే ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది కార్తీక పౌర్ణమి రోజు వ్లాగే అనమాట, అంటే నిన్నటి వ్లాగే. కాకపోతే నిన్న నేను అంటే ఉపవాసం అట్లా ఏం లేదండి. నాకు తెలిసి నాకు కొంచెం ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను ఉపవాసం ఉంటున్నానండి కార్తీక పౌర్ణమికి. అంటే ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా నేను కంటిన్యూగా కార్తీక పౌర్ణమికి ఏ రోజు ఉపవాసం ఉన్నా లేకపోయినా కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాను అనమాట. కాకపోతే ఇవాళ మాత్రం అస్సలు హెల్త్ సహకరించట్లేదు, ఎందుకంటే బాగా హెడేక్ వస్తూ ఉంది, ఇంకా ఎక్కువ అవుతుంది. అంటే ముందు రోజు కూడా తలస్నానం చేశాను అనమాట, సాటర్డే చేశాను. సో సాటర్డే చేశాను, బాగా హెడేక్ వచ్చేసింది ఆ రోజు కూడా. ఇంక ఇప్పుడు కూడా తలకు ఆయిల్ పెట్టుకొని ఇంకా అలా పైకి ముడైతే వేసుకొని ఉన్నాను, చూశారు కదా, ఏం బాగాలేదా ముడి. సో ఇంకా అలాగా తలకు ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇంకా ఉపవాసం అయితే ఏమీ లేను, జస్ట్ నార్మల్గా నిత్య పూజ ఎలా అయితే చేసుకుంటానో అలా చేసుకుంటున్నాను. సో మీరందరూ పూజ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాకైతే చెప్పండి. సో నేనైతే మాత్రం ఇంక ఇలా చాలా బాధ అనిపించింది. కాకపోతే ఇంకా హెల్త్ సహకరించినప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ తల స్నానం చేసి మళ్ళీ ఫీవర్ వచ్చి ఎందుకులే అని చెప్పేసి ఇంకా చేయలేదు. సో అది ఎప్పుడు చేసుకున్నట్లుగానే పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసేసుకున్న తర్వాత వర్షం పడుతూ ఉంది. సో ఇంకా నేనైతే అన్నం తినేసి ఇంకా కొంతసేపు పడుకున్నాను అనమాట. పడుకొని త్రీ అయ్యింది, లేచాను. అదిగో చూసారా వర్షం అనమాట, ఫుల్ వర్షము. ఇంకా సరే అని చెప్పి లేచి అలా కొంచెం వీడియో ఎడిటింగ్ ఉంటే చేస్తా కూర్చున్నాను షార్ట్స్. ఆ తర్వాత ఇంకా హెడేక్ వస్తూ ఉంది, ఇంకా కాఫీ కానీ టీ కానీ ఏదైనా పెట్టుకుందాం అని చెప్పి కిందకి వెళ్ళాను. ఇంకా మామయ్య అయితే లెగలేదు, పడుకో ఉన్నారు. సరే లేపడం ఎందుకులే అని చెప్పేసి నేను కిందకి వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చుకొని ఇంకా కాఫీ కలుపుకుందాం అనుకుంటా ఉన్నా. అలాగే ఇంకా రేషన్ బియ్యం కూడా లేవు, కింద షాప్లో ఉన్నాయి. అసలు ఇన్ని రోజులు రేషన్ బియ్యం లేక దోశలే వేయట్లేదండి. ఇవి నార్మల్ ఇడ్లీ రైసు ఉన్నాయి, కొంచెమే ఉన్నాయన్నమాట. సరేలే అయితే, అంటే ఇడ్లీ రైస్తో కూడా బాగా వస్తాయి దోశలు, కాకపోతే కొంచెం సాఫ్ట్గా వస్తాయి, మనకి పేపర్ దోశలాగా పలచగా రావు, అంటే కొంచెం మెత్తగా ఉంటాయి దోశలు. అదే రేషన్ బియ్యంతో అయితే మనకి బాగా పేపర్ దోశలాగా వస్తాయి కదా. సో ఇన్ని రోజులు రేషన్ బియ్యం లేక దోశకైతే వేయలేదు. కిందకి వెళ్ళి అడిగితే ఉన్నాయన్నారు. సరే అని చెప్పి వాళ్ళ దగ్గర ఒక టూ కేజీస్ అయితే తీసుకున్నాను. అందాకలా టూ కేజీస్ తీసుకొని ఇప్పుడు ఒక హాఫ్ కేజీ అంటే ఒక టూ కప్స్ నానబెడతా ఉన్నాను అనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి ఒక ఫోర్ అయ్యి ఉంటుంది. ఫోర్ ఓ క్లాక్కి నానబెడితే night eight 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 thirty ఆ టైంకి ఇంకా రుబ్బేస్తా అనమాట. టూ కప్స్ తీసుకున్నాను కదా, ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వరకు పొట్టు మినపప్పే తీసుకున్నాను. ఆ తర్వాత ఒక పిడికెడు శనగపప్పు, ఒక ఒక హాఫ్ స్పూను మెంతులు, అంటే అంచనాగా వేసేస్తానండి అంతే. సో ఇప్పుడు ఇవన్నీ కూడా నానబెట్టేసుకుంటే ఒక ఫోర్ అవర్స్ చాలు. మినిమం ఫోర్ అవర్స్ కనుక నానితే మనకి దోశ పిండికి చాలు అనమాట. ఆ పైన సిక్స్ అవర్స్ కూడా నానబెట్టుకోవచ్చు, కానీ ఫోర్ అవర్స్ నానితే చాలు. సో ఇంకా దోశ పిండికి పప్పు అయితే నానబెట్టేసాను. ఇంకా స్నాక్స్ అయితే ఏం చేయలేదు. మా వారికి కాల్ చేసి చెప్తే వచ్చేటప్పుడు తీసుకొచ్చారనమాట మనిషికి రెండు బజ్జీలు. పిల్లలిద్దరూ సమోసా తెచ్చుకున్నారు. ఇంకా నాకు, మామయ్యకి, మా వారికి ముగ్గురికి రెండు రెండు చొప్పున మిరపకాయ బజ్జీలు అయితే తీసుకొచ్చారు. ఇంకా అవైతే తినేసాము. ఇంక ఈ లోపల ఇక్కడ పాలైతే మరిగిపోయాయి. ఇంకా కాఫీ అయితే కలుపుతా ఉన్నా. అయితేనండి కాఫీ పంచదార కంటే కూడా బెల్లంతో చాలా బాగుంటుందండి. అయితే విరిగిపోతుంది అనే డౌట్ ఉంటుంది. మరి ఇది ఆర్గానిక్ బెల్లం పొడి, సో మనకి బ్లింకిట్లో ఉంటుంది కదా, బ్లింకిట్లో డీమార్ట్లో కూడా దొరుకుతుంది. సో ఆ బెల్లం పొడితోటి మీరు కాఫీ కలుపుకున్న, టీ కలుపుకున్న ఏం పాలైతే విరగవు. కాకపోతే చాలా డార్క్గా ఉంటుంది అనమాట. అయితే ఈ కాఫీలో కనుక బెల్లం కలిపితే ఏంటంటే ఇంకా స్ట్రాంగ్గా అనిపిస్తుంది మనకి. మామూలుగా ఇప్పుడు ఒక నాలుగు ప్యాకెట్లు కాఫీ పొడి వేసామనుకోండి, అంటే నేను చెప్పే చిన్న ప్యాకెట్స్ టూ రూపీస్వి, సో అవి వేసామనుకోండి, ఇక్కడ మూడు వేస్తే చాలు. అంటే ఈ బెల్లం పొడి వేయడం వల్ల కాఫీ బాగా స్ట్రాంగ్గా వస్తుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. సో అందుకే నేను ఎప్పుడు కాఫీ కలిపినా సరే మ్యాక్సిమం బెల్లంతో చేస్తాను. ఇంకా పిల్లలు కూడా అడిగారు, సరే అని చెప్పి ఇంకా ఐదు మందికి కొంచెం కొంచెం కాఫీ అయితే కలిపా. కాఫీ కలిపిన తర్వాత బట్టలు అయితే మడత పెడుతున్నానండి. ఏమైందంటే మా వారు ఎల్లుండి ఊరు వెళ్తారు. సో ఊరు వెళ్తుంటే బట్టలు పక్కన పెట్టమన్నారనమాట. నేనేమో వాష్ చేసి కొన్ని తడిగా ఉన్న ప్యాంట్లు అవన్నీ కూడా ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను, వర్షం పడింది కదా అని చెప్పి. అయితే అన్నీ కూడా చైర్లో సపరేట్ చేసి పెట్టాను. ఒక దాంట్లో పిల్లలవి, ఒక దాంట్లో మా వారివి అన్నట్టు మడత పెడదామని. వీళ్ళు వచ్చిన తర్వాత చైర్ కావాలని చెప్పి ఈ బట్టలు ఆ చైర్లో వేసేసి మొత్తం అన్నీ కలిపేశారండి. అసలు ఎంత కోపం వచ్చిందంటే నాకు, అందుకే ఫేస్ అలా పెట్టుకున్నాను సీరియస్గాన. నాకు పనికి రెండు పనులు అయ్యాయి ఇవాళ. అంటే ఆరిన తర్వాత మడత పెడదాంలే అన్నీ ఒకటేసారి అని చెప్పి కొన్ని ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను. వచ్చే లోపల ఈవినింగ్ ఇంక పిల్లలు ఇలా వచ్చారో లేదో ఆ రూమ్లో మొత్తం బట్టలన్నీ ఇవి అవి అన్నీ కలిపేశారు. ఇంకా అది పిల్లలు చేశారా మా వారు చేశారా కూడా అర్థం కాలేదు. వాళ్ళకి ఏంటంటే చైర్ కావాలని చెప్పి బట్టలు కలిపేశారు. ఎవరు చేశారు ఇలాగా అంటే ఏమో మాకు తెలియదని చెప్తున్నారు. సరే అని చెప్పి ఇంకా అన్నీ తీసుకొని వచ్చి అది మళ్ళీ సపరేట్ చేసేసి ఇంకా మడత పెట్టా అనమాట కూర్చొని. లక్కీకి అయితే ఎగ్జామ్స్ అయిపోయాయి. విష్ణుకి అయితే ఇంకా ఎగ్జామ్ ఇంకొకటి ఉంది, సైన్స్ ఎగ్జామ్ లాస్ట్. సో వాడైతే చదువుకుంటూ, ఆడు చదువుకోవడం కాదు కానీ ఇన్ని డౌట్లు అడిగి క్వశ్చన్లు అడుగుతున్నాడు.
సరే అని చెప్పి ఇంకా అలా ఏదో నాకు తెలిసింది అలా చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా బట్టలు అయితే మడత పెట్టేశాను. మ్యారేజ్ డేకి మా వారికి సర్ప్రైజ్గా మా వారికి చెప్పకుండా బట్టలు అయితే ఆర్డర్ పెట్టా. అందులో ఇది ఈ షర్ట్ అనమాట. అంటే మామూలుగా డిసెంబర్ ఎండింగ్కి మాత్రం మనకి బ్రాండెడ్ బట్టలు అన్నీ కూడా ఆఫర్లో వస్తాయి. ఇప్పుడైతే పెద్ద ఆఫర్ ఏం లేదు, అందుకే ఒకే ఒక్క పేరు పెట్టాను. ప్యాంట్ అయితే ఇంకా రాలేదన్నమాట. ఇప్పుడైతే ఆఫర్స్ ఏమీ ఉండవండి, ఎంఆర్పి ఎంత ఉంటే అంత పెట్టి కొనాలి. సో మనకి డిసెంబర్ ఎండింగ్ ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా. సో డిసెంబర్ ఎండింగ్ అంటే డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి ఆ టైంలో ఎక్కువగా ఆఫర్స్ ఉంటాయి. సో పిల్లల బట్టలు కానీ మగవాళ్ళ బట్టలు ఎక్కువగా, మన బట్టలు అయితే మధ్య మధ్యలో ఆఫర్స్ పెడుతూనే ఉంటారు. ఎక్కువగా ఇయర్ ఎండింగ్ సేల్ అని చెప్పేసి అప్పుడు పెడతారు. అప్పుడు చాలా చాలా మంచి మంచి బ్రాండ్స్ కూడా హాఫ్ రేటుకి వస్తాయన్నమాట. సో అందుకే ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే అప్పుడు చూడండి. సో నేనైతే ఒక పేరు పెట్టాను, షర్ట్ ఒకటి పెట్టాను, ప్యాంట్ ఇంకా రాలేదు. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి నేనైతే ఒక నైట్ డ్రెస్ పెట్టుకున్నానండి. టీ షర్ట్ అయితే వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీయో పడింది. ప్యాంట్ అయితే ఏం ఆఫర్ రాలేదు, ఫోర్ హండ్రెడ్ అనమాట నైట్ ప్యాంటు. కానీ బాగుంది, క్లాత్ బాగుంది. నైట్ డ్రెస్సు తీసుకుందామని చూశాను, కాకపోతే అవేంటి అంటే కొంచెం షార్ట్ వస్తున్నాయి. అందుకని చెప్పి ఇంక ఇలా అయితే మనకి బడ్జెట్లో ఒక ఫైవ్ హండ్రెడ్కి ఒక పెయిర్ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి ఫైవ్ ఫిఫ్టీ పడింది నాకు నైట్ డ్రెస్ అది ఒక pair. Four hundred pant, one fifty T shirt. అదే నైట్ డ్రెస్ అయితే థౌజండ్ రూపీస్, ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉందన్నమాట. కానీ నాకు ఆ క్లాత్ కొంచెం పల్చగా అనిపించి ఇంకా అవి తీసుకోలేదు నేను. సో ఇంక బట్టలన్నీ కూడా మడత పెట్టేసి ఎవరు అవి పెట్టేసాను అనమాట. ఆ తర్వాత ఇంక మా వారు ఊరు వెళ్తున్నారు కదా, ఇంక వెజిటేబుల్స్ అవన్నీ కావాలి అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుందని, అంటే బ్లింకిట్లో పెట్టుకుంటాను. కానీ ఏమవుతున్నాయంటేనండి బ్లింకిట్లో మనకి కరెక్ట్గా రావట్లేదు అనమాట. ఐటమ్ వస్తుంది, ఇప్పుడు కేజీ పెట్టామనుకోండి కనీసం అందులో ఒక పావు కేజీ తక్కువ వస్తుందండి నిజంగా. టమాటాలు కానీ వెల్లుల్లిపాయలు కానీ లేకపోతే ఈ బంగాళదుంపలు కానీ కరెక్ట్ ఆ వెయిట్ అయితే రావట్లేదు. నాకు తెలిసి పప్పులు ఉప్పులు ఇవి కూడా అనుకుంటున్నాను నేను. అంటే ఇప్పుడు కేజీ కందిపప్పు అనుకోండి, కనీసం అందులో ఒక one hundred grams one fifty grams తక్కువ వస్తుందేమో అని నా డౌటు. కాకపోతే మన దగ్గర వెయిట్ మిషన్ ఉండదు కదా వెయిట్ వేయడానికి, ప్యాకెట్ లూజ్ ఉంటుంది. సో అందుకే ఇంకా సరే అని చెప్పి మా వారికి బయటికి వెళ్ళే పని ఉందంటే నాకు వెజిటేబుల్స్ కూడా తెచ్చిచ్చేసామని చెప్పాను. ఎక్కువగా తినేది క్యాబేజు, క్యారెట్, క్యాప్సికమ్ ఎక్కువ తింటారు పిల్లలు. సో అందుకని అవే ఇంకా దొండకాయలు, తర్వాత ములక్కాడ, ఆ తర్వాత ఇంకా ఉల్లిపాయలు ఉన్నాయి, టమాటాలు తెమ్మని చెప్పాను. కానీ కాయగూర రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. అంటే బ్లింకిట్లో కూడా ఎక్కువ ఉన్నాయి, బయట కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, కార్తీక మాసం కదా. సో ఇంకా ఆకుకూరలు అయితే మాత్రం పాలకూర తెప్పించాను.
తోటకూర తెప్పిద్దాం అనుకున్నాను కానీ అన్నీ ఒకటేసారి ఎందుకులే అన్నట్లుగా ఇంకా కొన్ని అయితే తెప్పించుకున్నాను అనమాట. సో అవన్నీ ఇంకా ఆ కవర్స్లోనే పెట్టేసా. మామూలుగా ఫ్రిడ్జ్కి సపరేట్గా నా దగ్గర బాక్సెస్ ఉన్నాయి, కవర్లు ఉన్నాయి. కాకపోతే వాష్ చేయాలి కవర్లు. ఇంకా బాక్సెస్లో పెట్టలేదు, ఇంకా నార్మల్ కవర్లు ఉంటాయి కదా, సో ఆ కవర్లోనే పెట్టేసి పెట్టేశాను. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయాలి. క్లీన్ చేసినప్పుడు అప్పుడు మళ్ళీ కవర్స్ అన్నీ కూడా వాష్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ప్రస్తుతానికి నార్మల్ కవర్స్లో అయితే పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా వంట చేయాలి కదా, సో ఇంకా రైస్ అయితే పెట్టేసా స్టవ్ మీద. ఇంక ఇవాళ కూరలు ఏం చేస్తున్నానంటే టమాటో రసము, వంకాయ బంగాళదుంప కర్రీ, తర్వాత గోంగూర పచ్చడి అనమాట. సో టమాటో రసంకి ఇక్కడ నేను ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. మూడు టమాటాలు, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసేసి ఉడకబెడుతున్నాను. ఇంకా మిరియాలు జీలకర్ర కూడా వేసేస్తా, కాకపోతే నా దగ్గర జీలకర్ర మిరియాల పొడి ఉంది, సో అవైతే వేసుకుంటా లాస్ట్లో. ప్రస్తుతానికి టమాటాలు, చింతపండు, వెల్లుల్లిపాయలు మాత్రం ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇంక ఇదేమో పచ్చడి కోసం అనమాట, గోంగూర పచ్చడి. సో కడాయి పెట్టేసుకొని పావు స్పూను, పావు స్పూన్ కాదు ఇంకా తక్కువ మెంతులు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెము ఆవాలు, మెంతులు ఆవాలు జీలకర్ర అన్నీ కూడా కొంచెం కొంచెం అండి, పావు స్పూన్ కన్నా తక్కువ వేసాను. అవి వేగేటప్పుడే ఒక పెద్ద స్పూన్ తోటి శనగపప్పు కూడా వేసుకున్నాను. శనగపప్పు వేగుతూ ఉండంగానే ఎండుమిరపకాయలు ఒక ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. అంటే కారాన్ని బట్టి వేసుకోవడమే కదా. సో ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఒక రెండు పెద్ద టమాటాలు వేసుకున్నాను. అందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసేసి మగ్గిచ్చేస్తున్నాను. అంటే మిక్సీలోనే కదా, ఒకసారి ఇలాగా పల్సిస్తే చాలు మొత్తం అంతా మెదిగిపోద్ది. అదే రోట్లో దంచుకునేటప్పుడు అనుకోండి, ఎండుమిరపకాయలు టమాటా వేస్తే మెత్తబడిపోతాయి కాబట్టి ఎండుమిరపకాయలు వేయించుకొని సపరేట్గా దంచుకోవాలి, టమాటాలు సపరేట్గా దంచుకోవాలి. కానీ ఇక్కడ ఏంటంటే అన్నీ మిక్సీలో వేసేయడమే కదా అని చెప్పేసి ఇంక నేను అన్నీ కలిపి అంటే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇది గోంగూర, ఆల్రెడీ గోంగూరని మగ్గించి పెట్టుకునింది అనమాట. సో మొన్న శ్రావణి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఇచ్చింది కొంచెం. నిజంగా అండి, ఇలా గోంగూరని కనుక మగ్గించి ఖాళీగా ఉన్నప్పుడు గోంగూర అంతా ఆకు ఒలుచుకొని ఇలా కొంచెం ఉప్పు పసుపు వేసి ఆయిల్లో కొంచెం మగ్గించి పెట్టుకుంటే పప్పులో కావాలంటే పప్పులో వేసుకోవచ్చు, ఇలా పచ్చడి కావాలంటే పచ్చడి చేసుకోవచ్చు. పులుసు కూరలు ఉంటాయి కదా, గోంగూర పుల్లకూర, ఇట్లాగ మనం బిర్యానీ ఇలాంటివి చేసుకునేటప్పుడు గోంగూర పుల్లకూర చాలా బాగుంటుంది. సో అవి కూడా చేసుకోవచ్చు. అయిపోయింది గోంగూర, చేసుకోవాలి, చేసి పెట్టుకోవాలి. సో ఇంకా గోంగూర కూడా వేసేసి మంచిగా మగ్గించేసి పక్కనైతే పెట్టేసాను అనమాట గోంగూర. అది చల్లారాక పచ్చడి చేసుకోవడమే. ఇంక ఇక్కడేమో చెప్పాను కదా వంకాయ బంగాళదుంప కర్రీ అని చెప్పి, సో దానికోసం అయితే ఇంక ఇక్కడ ఒక నాలుగు బంగాళదుంపలు, నాలుగు వంకాయలు, రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. నాకేంటి అంటే అన్నీ రెడీ చేసుకొని వంట చేయడం వంట చేయనండి. స్టవ్ మీద కడాయి పెట్టేసి సిమ్లో పెట్టేసి ఇంకా అలా ఒక్కోటి ఒక్కోటి కట్ చేయడం, కోయడం, కడగడం అన్నీ అట్లా చేస్తూ ఉంటాను అనమాట. టైం సేవ్ అవుద్ది కదా అని. కాకపోతే వీడియో చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఏంటి అంటే మాత్రం అన్నీ రెడీ చేసుకొని చేస్తాను, కానీ మ్యాక్సిమం నేను ఎప్పుడు ఇలాగే చేస్తానన్నమాట. స్టవ్ మీద కడాయి పెట్టేసి అలా కోస్తూ ఉంటాను, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి అలా వేస్తూ ఉంటాను. అందుకే త్వరగా అయిపోతుంది అనమాట వంట. నేను గట్టిగా half an hour to forty మినిట్స్లో వంట చేసి పక్కకు వచ్చేస్తానండి. వంట విషయంలో మాత్రం చాలా ఫాస్ట్గా చేస్తాను. సో టేస్ట్గా చేస్తానా లేదా అని చెప్పేసి మా వాళ్ళని అడగాలి, కానీ వంట మాత్రం చాలా ఫాస్ట్గా చేస్తాను. సో మిమ్మల్ని కూడా అడగొచ్చు నేను వంట టేస్టీగా చేస్తానా లేదా అని, ఎందుకంటే నేను చేసే రెసిపీస్ మీరు అందరూ చాలా ట్రై చేస్తారు కదా. సో ఎలా వస్తాయి ఏంటి అనేది మీరే చెప్పాలి. సో ఆ తర్వాత ఇంకా వంకాయ బంగాళదుంప కూర వచ్చేసి టూ ఆనియన్స్ తీసుకున్నాను. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసి బంగాళదుంపలు వేసేసి ఒకసారి బంగాళదుంపని ఇలా కలిపేసి ఆ తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు, టమాటా అయితే వేయలేదు. టమాటా వేస్తే టేస్ట్ ఇంకొకలా ఉంటుంది. అంటే టమాటా రసం ఎలాగో పెడుతున్నాను కదా, అందుకే ఇంక కర్రీలో టమాటా వేయలేదన్నమాట. గ్రీన్ పీస్ కూడా వేద్దాం అనుకున్నానండి, కాకపోతే మర్చిపోయాను. గ్రీన్ పీస్ కూడా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, కాకపోతే మర్చిపోయాను. సో ఇంకా వంకాయ బంగాళదుంప కలిపేసేసి అందులో కొంచెం పసుపు, అర స్పూన్ కారము, అర స్పూను ధనియాల పొడి అయితే వేసుకున్నా. గరం మసాలా వేయలేదు. వెజ్ కర్రీస్లో నేను గరం మసాలా పెద్దగా వాడను. సో అంతేనండి, కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేస్తే కూర అయితే రెడీ అయిపోద్ది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే వంకాయ బంగాళదుంప కూర రెడీ అనమాట, సింపుల్గాన. సో కూర, చారు, పచ్చడి ఇవాళ నైట్ మా డిన్నరు. సో ఇదిగోండి పచ్చడి మాత్రం కంప్లీట్గా నా కోసమే చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇదిగోండి ఇదైతే ఇంకా అన్నీ కలిపేసి ఫ్రై చేసేసాను కదా, మిక్సీ చేసేయడమే. లాస్ట్లో మాత్రం కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను, అంటే పచ్చడి గట్టిగా వచ్చింది. ఇది నిలవ పచ్చడి ఏం కాదండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది, బయట అయితే ఉండదు, ఎందుకంటే వాటర్ కలిపాం కాబట్టి. అందులో నేను ఉప్పు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు వేసుకుంటేనే బాగుంటుంది కదా గోంగూర పచ్చడికి. ఇంకా పోపు అయితే ఏం పెట్టను, అలా తినేయడమే. ఆ తర్వాత చారుకి టమాటాలు కూడా ఉడికిపోయాయి. అందులో నేను పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ రసం పొడి, కొంచెం కరివేపాకు, ఉప్పు అన్నీ వేసేసుకొని టమాటాలని మిక్సీ చేసేసుకున్నాను. టమాటా చారుకి టమాటాలని ఉడకబెట్టిన టమాటాలని ప్యూరీ చేస్తేనే రసము చాలా రుచిగా ఉంటాయండి. అలా కాకుండా పచ్చి టమాటాలతో కనుక మీరు ప్యూరీ చేసి రసం పెడితే అంతగా బాగోదు. సో మనకి మహా అయితే ఒక ఫైవ్ మినిట్స్ టైం ఎక్స్ట్రా పడుతుందేమో టమాటాలు ఉడకడానికి, అంతకు మించి పట్టదు. సో టమాటాలు ఉడికిన తర్వాత టమాటాలని మిక్సీ చేసిన తర్వాత రసం పెట్టుకోండి. సో ఇంక పోపు పెట్టేస్తే రసం అయిపోయింది, గోంగూర పచ్చడి అయిపోయింది, అలాగే ఇంక కూర కూడా అయిపోయింది. ఇంక ఈ లోపల మా వాళ్ళు ఫోన్ చేస్తే వీడియో కాల్ మాట్లాడుతూ ఉన్నాను.
Daddy, last last time లాస్ట్ టైం స్కూల్ పోయింది, అప్పుడు ఇచ్చారు.
అవునా?
అవును.
చదవండి. ఎగ్జామ్ ఉందా రేపు ఉదయం ఉందా లేదా చూడండి, చెప్తారు తీసి చదివి వెళ్ళి తీయండి ఒక మనిషికి ఎవరో.
భోంచేసావా? ఏం తిన్నావు?
అన్నీ వచ్చేసి వెళ్తాను రా. నా తర్వాత మర్చిపోతారు.
ఇడ్లీ అప్పం తిన్నావా?
సోఫా లేకపోతే మామూలు.
ఇంకా అలా మా వాళ్ళు వీడియో కాల్ చేస్తే గ్రూప్ కాల్, తర్వాత ఇంకా అలా మాట్లాడుతూ వంట అయితే చేసుకుంటూ ఉన్నాను. సో మార్నింగ్ అంతా ఇంకా స్కూల్స్లో బిజీగా ఉంటారు కదా పిల్లలందరూ, ఇంకా సాయంకాలమే మాట్లాడతారు. ఇంకా పక్క నుంచి మా మామయ్య ఏమో వీళ్ళకి విష్ణుకి ఎగ్జామ్ ఉంది, సో వాడేమో అయిపోయింది చదివేశానమ్మా అని అన్నాడు. వాళ్ళ తాత ఏమో ఇంకా ఇంకా అప్పుడే కూర్చొని మాట్లాడుతున్నావు ఏంట్రా, టీవీ చూస్తున్నావు ఏంట్రా, వెళ్ళి చదువు చదువు అని చెప్పేసి వాళ్ళ తాతయ్య అంటా ఉన్నారనమాట. అయిపోయింది తాతయ్య అని చెప్తున్నాడు వాడు. సో ఇంకా అలాగా అలా అవుతూ ఉంటుంది మా ఇంట్లో గోల గోల. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి కర్రీలో అయితే లాస్ట్ కొంచెం కొత్తిమీర అయితే వేసేసాను, రసం కూడా అయిపోయింది. ఇంకా వంట అయితే అయిపోయిందండి. జస్ట్ కొంచెం పోపు అయితే పెట్టేయడమే, ఆవాలు కొంచెం జీలకర్ర కరివేపాకు ఎండుమిర్చి అంతే. టమాటో రసం రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టమాటాలు ఉడికించి కనుక రసం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మా వాళ్ళు రసం పిచ్చోళ్ళు, పప్పుచారైనా ఉండాలి, లేదా రసమైనా ఉండాలి, లేదా సాంబార్ అయినా ఉండాలి. ఆ పక్కన సైడ్ డిష్గా కూర వేపుడో ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది. కానీ ఖచ్చితంగా ఈ మూడిట్లో ఒకటి ఉండాలి, పప్పుచారు, రసము, లేకపోతే చారు. సో చారు పెట్టేశాను ఇవాళ. సో అయిపోయింది. ఆ తర్వాత ఇంకా అన్నీ కూడా హాల్లో పెట్టేశాను, ఇంకా తినాలి వెళ్ళి. ఇంక ఈ లోపల ఒకసారి కిచెన్ అంతా క్లీన్ చేసేసి పప్పు అయితే ఇదిగోండి బాగా నానిపోయింది, ఈవినింగ్ నానబెట్టాను కదా. సో ఇప్పుడు టైం అయితే ఇంకా సేమ్ అంతే ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అవుతుంది. ఇంక ఇప్పుడైతే మిక్సీ చేసుకుంటా ఉన్నాను. అయితే కొంచెం అన్నం వేసానండి, మధ్యాహ్నంది కొంచెం అన్నం మిగిలితే అది కొంచెమే వేసాను. అంటే మామూలుగా నేను ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు ఏంటంటే బియ్య పిండిని కొంచెం వాటర్లో మిక్స్ చేసి సెర్లాక్ లాగా చేసి కలుపుతూ ఉంటాను కదా. ఇవాళ ఏంటంటే అలా ఏం చేయట్లేదు, కొంచెం పిండే కాబట్టి కొంచెం అన్నం వేసుకున్నా చాలు. కాకపోతే ఎక్కువ రోజులు నిలువ ఉండాలి అంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ పిండి ఉండాలి అంటే మాత్రం అన్నం వేయకండి, మరమరాలు అలాంటివి వేయండి. కానీ ఇది టూ డేస్లో అయిపోతుంది మాకు. సో అందుకని కొంచెం అన్నం అయితే వేసాను అనమాట, మామూలు అన్నమే. సో అదేసి ఇంకా అన్నం వేయడం వల్ల ఏంటి అంటే దోశలు మనకి బాగా ఎర్రగా వస్తాయన్నమాట. ఆ తర్వాత ఇంకా అన్నం పెట్టేశాను. మా వారును మామయ్య హాల్లో కూర్చొని మాట్లాడుకుంటా టీవీ చూస్తూ తింటున్నారు. నాకు ఏంటి అంటే అసలు గాలి సరిపోవట్లేదు, అందుకని చెప్పి ఇంక ఏసీ వేసుకొని రూమ్లో కూర్చొని నేను నా పిల్లలు మాట్లాడుకుంటూ అన్నం తింటున్నాం అనమాట. సో అదండి ఇంక ఇవాళ వ్లాగు రెసిపీస్ చూసారు కదా. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.